నాకు అర్థం కాదు కానీ ఏం మాట్లాడుతున్నా నీకు? అవునా, నీకు మెచ్యూర్ ఉండి మాట్లాడుతున్నా లేదా?
చెప్తున్నా కదా నా తప్పైంది.
అరే అన్ని టైర్ల గాలి పూరి అన్ని టైర్.
కనిపిస్తుంది అన్న ఇదైతే.
నాకేం సంబంధం భయ్ నీతో లొల్లి పెట్టుకుంటే?
కావాల అవు మళ్ళా నా బండిలో సౌండ్ వస్తున్నా.
పాలను ఇంతమంది ఉన్నారు, నాకేం అవసరం వీళ్ళతో మాట్లాడడానికి?
స్వామి స్వామి వీడెనక తీస్తున్నా, వీడెనక తీస్తున్నా, ఆ పాప.
ఎర్రా ఎటు పోయిండ్రా వాని గుంకరా పోరా గుంకరా.
స్ట్రేట్ రా, స్ట్రేట్ రా. భాయ్ కొంచెం జరుగు, కొంచెం జరుగు.
ఏమైంది? ఏమైంది?
ఏమైందన్నా?
ఏమైంది? ఎక్కడ నీది ప్రాపర్?
ఏమైందన్నా?
ఏడిపోతున్నావు?
డ్యామ్కి వచ్చినామన్నా.
ఏడా డ్యామ్కి వచ్చినావు?
ఏమైందన్నా?
ఏం చేసినావు ఇప్పుడు ఆడ?
వీడియో అన్నా, నేనేం చేసినా?
ఏం చేసినావు? కంపెనీ ముందర ఏం చేసినావు? ఆ? ఏం చేసినావు?
నేనేం చేసినా?
పిల్లగాడు వచ్చి చెప్పలే నాకు?
ఏ పిల్లగాడన్నా?
మా పిల్లగాడు వచ్చి చెప్పలేదా?
ఏం చేసినా ఫస్ట్ అది చెప్పన్నా.
కట్టు కొట్టినావా? గుద్దు వచ్చినావా? కావాలంటున్నావా? మీ పిల్లల్ని చచ్చిపోతే ఎవరి బాధ్యత?
వచ్చినామన్నా.
ఏడన్నా కంపెనీ కాడ మేము చూస్తలేమా? ఆపిస్తున్నాం మేము. ఎక్కడ నీది? మెల్లగా రావాలి.
మెల్లగానే వచ్చినా స్వామి. అన్నా,
వాడు వచ్చి నాకు ఎందుకు చెప్తాడు మరి? మా పిల్లగాడు ఆడ జర్రసేపు అయితే చచ్చిపోతున్నాడు.
ఓరన్నా అన్న ఇప్పుడే మేమేడే ఏం చేసినామన్నా?
ఎవడు బాధ్యత? ఏం చేయలే కాదు, నిన్ను ఎందుకు ఆపినా? నాకేమవసరము?
పిల్లగానికి
ఇంతమంది రోడ్డు మీద వస్తుంటే నేను ఒక్కరిని ఎందుకు ఆపినా? నేను నిన్ను ఒక్కరిని నేను ఎందుకు ఆపినా? ఏం లేదు, ఓ పోరాన్ని చంపుతుండే పోరాడు, ఓ పోరాన్ని చంపుతుండే.
చాలా మీ అన్న
లోకల్ అన్నా ఇది, మెల్లగా పోవాలి, చిన్నగా రావాలి.
అరే మెల్లగానే పోయినా అన్న నేను.
మెల్లగా పోతేనే ఆపినా? నాకేం అవసరం? నేను ఓవర్టేక్ వచ్చి ఆపనీకి.
తాళం
నేను ఆపించిన, పిల్లల్ని ముందు ఫోన్ చేసి పిలిపించిన.
అన్న, నేను ఏం చేయలేదన్నా, మెల్లగానే వచ్చినామన్నా.
మెల్ల చేస్తే నేను ఎందుకు పట్టుకుంటున్నా? నాకేం అవసరం అన్నా నీతోటి?
సరే, పక్కకు ఆపుదాం, పక్కకు
పక్కకు మాట్లాడు.
తాళమే అన్న.
ఆపుదాం.
తాళం అవసరం లేదు, బండి ఆడ పెట్టు.
అన్న, పోలీస్ స్టేషన్ అన్న మేము. బండి పక్కకి తీయన్న.
పిఎస్ వస్తుంది, పిఎస్ కానీ మొత్తం కానేలు వస్తున్నాయి.
అది ఎందుకన్నా కొంచెం బండి పక్క
ఎందుకన్నా?
బండి పక్కకు
అంటే కూర్చొని మాట్లాడుతున్నావు.
మీరు పక్కన రండి, చూపిస్తా, చూపిస్తా నా, చూపిస్తా దా, నువ్వు సరిగ్గా.
ఏం చేస్తున్నావు?
అవునన్నా, మెల్లగా మెల్లగా వస్తే ఎందుకు ఆపుతా? నాకేం అవసరం మెల్లరానికి? మెల్లగా వస్తున్నా, ఎందుకు ఆపుతా? ఫోన్ చేస్తే పిలిపిస్తా, వచ్చి నిలబడ్డా. జర జర తెచ్చిపోతున్నా పిల్లగాడు.
మనిషి చచ్చిపోయేంత స్పీడ్ మేము పోలేదన్నా.
అరే అతను స్పీడ్ వచ్చినా నువ్వు.
నాకేం అవసరం అన్నా? నిన్ను ఆపి నీతో పని లేదనుకుంటున్నావా? మాకు పని లేదా? నేను నీతో ఆపి నీతో మాస్కాలు చేయడానికి.
అరే కాదన్నా, అన్న
ఆగనా, పిఎస్ నుంచి వస్తుర్రు, సార్ వాళ్ళు వస్తారు, మాట్లాడతా.
ఏం చేసినాం అన్న ఇప్పుడు?
ఏం చచ్చిపోతే ఏంది బాధ్యత?
ఎవరైనా చచ్చిపోయేది,
ఇది ఏం రోడ్డు? ఇది ఏం రోడ్డు?
బుద్ధిరా అన్న?
హైవేనా?
ఎవరైనా చచ్చిపోయేది.
హైవేనా? కట్టు పట్టుకొని వచ్చిందా? డ్యామ్ ఉన్నది ఎందుకు? చూనికేగా 10 మంది చూస్తేనేగా తెలిసేది, 10 మంది చూస్తేనేగా తెలిసేది.
అదే చూడనీకి వచ్చినావా?
మెల్లగా రావాలన్నా? ఇది హైవే రోడా? ఇది హైవే రోడా?
హైవే రోడ్ కాదన్నా,
నువ్వు సౌండ్స్ చేసుకుంటానికి
అరే స్పీడ్ వచ్చినాం అన్న.
చాలా మెల్లగా వచ్చినామన్నా.
అవునా, సౌండ్ బండి సౌండ్ అంత అన్న.
మెల్లగా వస్తే సౌండ్ ఎందుకు వస్తుంది? అమ్మ బండి రావా? నీ పెద్ద బండి కరెక్టే, నువ్వు మెల్లగా రావాలి. మేము చూస్తలేమా? మా సాబినా ఇద్దరు అన్నే ఉన్నాం, మిమ్మల్ని ఓవర్టేక్ చేసుకుని వచ్చినాం.
మెల్లగానే వచ్చినా,
ఎందుకు ఏడిపోతారు?
సరే, తాళం ఇచ్చాను, వెళ్ళిపోదాం మెల్లగా.
మెల్లగానే.
సార్ వాళ్ళు వస్తారు, పిఎస్ వస్తారు.
ఏం ఎవరికి ఏం కాలే కదా అన్న.
అయితే అవునన్నా, ఇప్పుడు నేను అప్పుడే ఆపిన, ఇంకో పిల్లగాడు ముంగట ఇంకో పిల్లగాడు ఉంటాడు.
అన్నా నీ అరే అంత స్పీడ్ పోతలేనా నేను?
సరే అన్న, మెల్లగా నడుపుతాం. సరే, తప్పు అయిపోయింది అన్న, పోనీ తాళం ఇచ్చి.
అరే తాళమే అన్నా
అవసరం లేదు, సార్ వాళ్ళు వస్తారు, వచ్చినాక మాట్లాడు.
పిఎస్ ఎందుకన్నా?
అరే చెప్తున్నాం కదా అన్న, తప్పైందా?
అవసరం లేదన్నా, వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు మాట్లాడతా.
ఎవరు వస్తారా అన్నా?
సార్ వాళ్ళు వస్తారన్నా.
ఎవరికైనా అరే ఎవరికైనా ఏమన్నా
అన్నా
అన్న కాదు,
అయిపోయిందో మాట్లాడతా అన్న.
అన్నా
అన్నా, ఎందుకన్నా స్పీడ్ మరి?
కాలేదు అయితే అయ్యేదాకా చూస్తారా? నిన్న మొన్న కూడా చిన్న యాక్సిడెంట్ అయింది.
అన్న
అవునన్నా,
మేం మెల్లగానే వస్తున్నామన్నా,
మెల్లగా వచ్చినా అన్న నేను.
మెల్ల.
మెల్లగానే వస్తున్నాము. వీడియో చూపిస్తాం, మీ దగ్గర ఉంది.
అవునన్నా, నీకు ఒకటి తెలుస్తుందా? నాకు ఒకటి తెలుస్తుందా?
మెల్లగా వస్తే ఏమవుతుంది?
అన్నా
మీరు ఇట్లా
సాగొడతా నేను.
ఎందుకు కొడతారన్నా?
సైకిల్ ఉంది నేను చెప్పేది తప్పుగా.
ఎందుకు కొడతారన్నా? తప్పు చేస్తే కొట్టండి అన్న. అన్నా
అవునన్నా, ఇది ఏం రోడ్డు? ఇది ఎట్లుంది? ఇది ఏం రోడ్డు? ఇది రోడ్ ఎంత ఉంది?
అన్న ఒక నిమిషం అన్న, ఎవరైతే పిల్లోడు చచ్చిపోతాడు అదే అన్నావు కదా, అరే ఎవరన్నా
ఈ టైంలో అంటే సావన్నా సావన్నా
చూడైనా అన్నా, సరే
కాదన్నా,
సావన్నా
సారీ అన్న, ఇగో సరే అన్న, సారీ
అట్లా అంటలేనా?
సావన్నా.
ఎవరా పిల్లోడు?
చెప్తున్నామా అన్న?
పొద్దుగాల పూట ఈ రోడ్ల మీద లేబర్స్ తిరుగుతారు,
ఆ పిల్లోడు ఎవడన్నా?
అన్న, ఎవరికి వచ్చింది?
ఆటోలు తిరుగుతారు.
ఎవరికి వచ్చింది
ఎవరికి తాకేనా?
ఎవరా పిల్లోడు? ఏడన్నా?
చూపి అన్నా,
ఓ చిన్న పిల్లగాడు ఉన్నాడు
అన్న? మీరు కావాల్సిన చేస్తున్నారు.
చూపి అన్నా, చూపి.
కావేరి కంపెనీ కాడ అయితేనగా మేము వచ్చి ఆగింది.
అరే అవ్వనా, చూపి, ఆ పోరని చూపి.
ఏదో కంపెనీ పేరు చెప్తుండు.
ఫోన్ చేస్తా, వస్తాడా? సార్ వాళ్ళే తోలుకొని వస్తారు, పిఎస్ వాళ్ళే అని తోలుకొని వస్తారు, మాట్లాడతా.
అరే ఏం తప్పు చేసినావు అని పిఎస్ అంటున్నావు అన్న ఇప్పుడు నువ్వు?
అరే అవునా, నువ్వు స్పీడ్, నువ్వు
మెల్లగా రావాలి స్వామి, మెల్లగా
అరే తాకలేదన్నా, ఎవరికి తాకేలేము,
కట్టు కొట్టినవా? నువ్వు కట్టు కొట్టినవా?
ఎవరికి
ఆడ కట్టు కొట్టినవా?
ఎవరికి తాకేలేము.
అన్న కట్టనారా అన్న దాన్ని? కట్ట ఎందుకంటారా అన్న?
ఏమంటారు మరి?
మనిషి ముందుకు వస్తే సైడ్ పోవడం కట్ట అన్న.
మన పిల్లలేరా, హెల్మెట్ తీసుకో.
అన్నీ అవన్నీ ఎందుకన్నా?
అవసరం లేదన్నా, ఆగుదాం, అవసరం లేదు అన్న.
అన్న చెప్తున్నామా అన్న, ఇది అవన్నా లోకలే.
ఇది లోకల్ అన్నా.
ఇప్పుడు ఏమంటున్నా, ఏమో ఊరికని బుద్ధి రా అంటున్నా.
గుద్దుతే అన్నా, గుద్దుతే ఎవడు బాధ్యత? నిన్న మొన్న గుద్దిండు, వాడు చచ్చిపోయిండు.
నా గుద్దితే అప్పుడు మేమే బాధ్యత తీసుకుంటాం.
గుద్దేసి వెళ్ళిపోతావు నువ్వు ఎట్లా?
గుద్ది వెళ్ళిపోతే ఏమంది?
అరే బుద్ధి రావను
నిన్న మొన్న రోజుకి 10 మంది వస్తారా అయ్యా?
కాదన్నా, వాడు అడ్డం వస్తే కట్టుకొట్టిండు.
అవన్నా అన్న, ఇగో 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 మేము అన్న అన్న అదే మేము సరే అందరు కొంచెం పంపించారు అన్న, అందరు అన్న ఊరు మొత్తం ఆగుతావు అన్న.
రోజుకి 10 మంది రైడర్లు వస్తారు. అందరు నాపుతామా? అందరు నాపుతున్నా. నిన్నొక్క నేను కాపుతున్నా, నిన్నొక్క నేను కాపుతున్నా.
ఇగో మేము ఒక మాట, మేము ఒక యూట్యూబర్ అన్న, మీ ఊరు ఇక డ్యామ్ చూపించడానికే వచ్చినాం అన్న.
అరే ఉన్నదే మీకు మరి నాకు అర్థం కాదు.
అదే అందుకే వచ్చినాం కదా అన్న.
గంట లక్షలు పెట్టి ఉన్నది ఎందుకు?
అన్న ఏదో అయింది అయిపోయింది, ఏదో సారీ చెప్తాడు మా వాడు బావాడు.
అన్ని లక్షలు
నా సారీ అన్న, తప్పు అయిపోయింది అన్న. నేనైతే ఓని గుద్దలేదు.
ఎందుకన్నా
నువ్వు కట్టుకొట్టిన పిల్లగాడు సార్ వాళ్ళు వస్తున్నారు
అన్నా, చేసింది ఏం లేదన్నా, తాకాను కూడా
అన్న ఇప్పుడు మళ్ళీ
అన్న.
తాకలేదు.
తాకేలేదా?
మేము వచ్చింది మనోడు అడ్డం వస్తే ఇట్లా కట్టుకొట్టిండు నాకు అంతే.
కట్టు కొట్టిరు కదా, కట్టు ఎందుకని కొట్టిరు కట్టు?
ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారు?
మేము వచ్చింది
ఎందుకు కొడతావు నువ్వు? ఏం అవసరం నీకు?
అన్న కట్టు కాదన్నా, మీదికి అడ్డం వస్తే బండి అడ్డం వస్తే పక్కకి పోయినామన్నా అని చెప్తున్నా.
లక్షల బండి కొన్నది కట్టుకొట్టనీక? నాకు అర్థం కాదు. ఏడో పోయిన పక్కకి పోతేనే అట్లుంటదా?
మా భాషలో అంటే చెప్తున్నాం,
అంటే అందరు పోతున్నప్పుడు మేము అందరిని ఆపి ఇట్లే మాట్లాడుతున్నామా? ఎంతమంది వస్తారు యూట్యూబ్ కి?
తాకేలేమన్నా, తాకిస్తే
యూట్యూబర్ ఎంతమంది వచ్చారు? మరి ఇంతమందిని ఆపినా? నేను ఒక్కనే ఎందుకు ఆపినా?
సరే మేము ఉన్నామన్నా కళ్ళ ముంగడ.
ఇప్పుడు సరే అన్న, మీకు ఏమైనా అయిందా పోరానికి? ఎప్పుడు ఏమైనా ఇచ్చేస్తాం అయిపోతుంది.
సార్ వాళ్ళు తోలుకొని వస్తారు. సార్ వాళ్ళకి ఫోన్ చేసినా కాన్వే వస్తు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఎందుకన్నా, టైం వేస్ట్ అన్న.
ఇప్పుడు సార్ వాళ్ళు వస్తే నేనేం చెప్పాలి?
వీడియోకి వచ్చినామన్నా.
సార్ వాళ్ళు వస్తే నేనేం చెప్పాలి? నువ్వు ఏం చెప్తావు చెప్పు మరి, నేను చెప్తా సార్కి.
మేము వీడియో చేసుకుని వచ్చినామన్నా, మేము చేసేసుకొని వెళ్ళిపోతాం.
అవసరం లేదు, వీడియో కాదు ఏం కాదు.
ఇప్పుడు నువ్వు మళ్ళీ పోలీసు వాళ్ళు అంటే మళ్ళీ టైం వేస్ట్
కొర్రి
ఎందుకన్నా తప్పు అయిపోయిందని చెప్తున్నా కదన్నా.
అవుతుంది కదా మాకు.
నేను ఏం చేసినా నాకు కూడా గుర్తులేదు, కానీ తప్పు అయిందన్నా.
సరే అన్న, ఇప్పుడు అన్న ఇగో ఇగో
ఇప్పుడు మీ ఊర్లో తప్పి నువ్వే అంటున్నావు అనేది కట్టు గిట్టు కొట్టినా అని.
దేనికి తప్పు? దేనికి తప్పు అయింది? సరేనా, ఇది అయిపోయింది.
వీడికి ఫైర్ కట్టించిన బండి
నెక్స్ట్ తర్వాత ఆడంటే కట్టు కొట్టినావనా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతావు.
సరే అన్న, రిటర్న్ వెళ్ళిపోతాం అన్న, రిటర్న్ వెళ్ళిపోతాం సరేనా?
వెళ్ళిపోతామన్నా, రామన్నా.
అరే
కాదన్నా.
అన్న చెప్తున్నా కదా నా తప్పు అయిందని వదిలే అన్నా.
అరే అన్ని టైర్ల గాలి పురి అన్ని టైర్
మేము ఉన్నామన్నా, ఏం కాదు.
మాట్లాడదామన్నా, ఏందన్నా
ఇప్పుడు ఏందన్నా
అన్న మీ ఊరైతే ఇట్లా చేస్తారా అన్న?
చూపిస్తా అన్న.
అన్నా
నా ఊరు నాదేంది మీదేంది? అందరం మనమన్నా
అవన్నా ఇప్పుడు ఏమన్నా అయిందా?
మరి మనమన్న తర్వాత గాలిలు వీలు అంటున్నావు ఏమన్నా
ఎవరన్నా గుద్దిరా? ఏమన్నా ప్రాబ్లం అయిందా? ఏమన్నా ఉంటే మాట్లాడుకొని వెళ్ళిపోవాలి కానీ ఏందన్నా
మాట్లాడతా. ఏడికి పోతారు మీరు?
అన్నా?
ఏడికి పోతారు?
కాదన్నా, పోమన్నా, మాట్లాడే పోతాము.
ఇది లోకల్ ఏంది? నీ ప్రాపర్ ఏంది ఫస్ట్? నీది ఎక్కడ? నీది సికింద్రాబాద్.
సికింద్రాబాద్ అన్న.
ఈడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
అరే డ్యామ్ చూడనీకి వచ్చినామన్నా, చూడాలా?
ఏం చూడనీకి వచ్చినాడు? ఏం చేయాలి? ఏం చేసినావు మరి నువ్వు? మీరు మాట్లాడకండి.
అన్నా మేమే ఉన్నామన్నా.
లేడీస్ నేను రెస్పెక్ట్ ఇస్తా, లేడీస్ నేను రెస్పెక్ట్ ఇస్తా.
అన్న ఇప్పుడు అయింది అయిపోయింది అన్న. నెక్స్ట్ నువ్వే ఏం క్లియర్ చేస్తావో చేసేసి అన్న.
అవునన్నా, ఆగు. నేను ఏం చేయాలి? ఒక్క నిమిషం.
పోలీసులు మళ్ళీ ఇవన్నీ ఎందుకన్నా?
పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు.
ఏమన్నా అయితే నువ్వు అన్నట్టు ఏమన్నా అనుకుంటామన్నా?
ఏమైనా అయితే ఇచ్చేద్దాం అయిపోతుందా?
అవునన్నా, ఆ సౌండ్ కి హార్ట్ అటాక్ వచ్చి వాడు కింద పడితే ఎట్లా?
అంటే పెద్ద బండి నడపద్దా అన్న?
నడపాలన్నది హైవే అన్న.
అన్నా బండి తయారు చేసిన
నువ్వు మాట్లాడడానికి
అరే హైవే
అయిపోతుందన్నా.
చిన్న రోడ్ ఇది, చిన్న
ఏందన్నా, ఇది హైవే కాదు ఏందన్నా అన్న?
అన్న నువ్వు కావాలని
రోడ్ ఇది.
అన్నా ఎంత పెద్ద రోడ్డు ఉంది అన్న.
లొల్లి పెట్టుకుంటున్నట్టు కనిపిస్తుంది అన్న. ఇదైతే కావాల అవు మళ్ళా అన్న బండిలో సౌండ్ వస్తుంది.
నాకేం సంబంధం భయ్ నీతో పెట్టుకుంటే? నా పాలన నా ఇంతమంది ఉన్నారు, నాకేమవసరం వీళ్ళతో మాట్లాడడానికి?
స్వామి స్వామి వీడ ఎందుకు అందిస్తున్నా? వీడ ఎందుకు అందిస్తున్నా?
మీరు
ఆ పాప.
సార్ వాళ్ళు వస్తారు, సార్ వాళ్ళు వస్తారు, సార్ వాళ్ళు వస్తారు, పిల్లగాడు వస్తాడు, వానితోటి వానికి ఏం చెప్తావో చెప్పుకో. సార్ వాళ్ళు కూడా వస్తారు.
అరే
ఎలా పోవాలి స్వామి? మేము ఎలా పోతే అయిపోతుండే.
నేను గుద్దుతే 100% పోలీస్ స్టేషన్ కాదు ఏడికని తీసుకోవాలి.
అన్నా, నేను ఏమంటున్నా అంటే
నేను గుద్దుతే నేను గుద్దలే స్వామి.
ఇంత గీత కూడా పడలేదన్న. ఇప్పుడు అన్నా, నువ్వు ఇంత డిస్కషన్ చేసి ఏం లాభం అన్నా? సరే నువ్వు ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు అటు పోతే ఏమవుతుంది అన్న?
నువ్వే ఒకటి ఏదో ఒకటి నీకు ఏమనిపిస్తుందో అది చెప్పేసి.
సార్ నెక్స్ట్ టైం ఇట్లాంటి పని చేయాలి.
ఏమైతుంది? టైం వేస్ట్ అన్న. మీకు ఏమైంది?
మైండ్ సెట్ లో ఒకటి నేను చెప్తా వింటావా ఇమ్రాన్?
ఒకసారి చెప్పేస్తే అర్థమవుతుంది. ఎందుకు బాగా ఇస్తున్నావా? నీకు అవసరమా? ఇమ్రాన్ ఇమ్రాన్
ఇమ్రానా, నీకు ఒక మాట చెప్తా, ఇట్లా ఒకడు ఆపిండు, నీ కొండపోతుల దగ్గరకు వస్తా, ఇట్లా ఒకడు ఆపిండు.
ఇమ్రానా?
నెక్స్ట్ టైం తప్పు చేయకుండా వాడు రెడీగా ఉంటాడు. వాడు రెడీగా ఉంటాడు.
అన్నా,
మాట్లాడుతున్నా అన్న, మాట్లాడుతున్నా కదా అన్న.
బండి పక్క పెట్టు.
అన్న మాట్లాడుతున్నా కదా.
ఆగన్నా, ఆగు, ఆగన్నా, ఆగు.
ఉండని, ఏం కాదు, ఉండని అన్న, మాట్లాడదాం నాకు.
అరే రోడ్డు ట్రాఫిక్ అన్నా, బండి పక్కన పెట్టు,
ఏం కాదన్న, ఒక్క
ఏం కాదన్నా,
బండి పక్కన పెట్టాను.
నిమిషంలో అయిపోతుంది, మాట్లాడుతున్నాం, వెళ్ళిపోతామన్నా.
బండి పక్కన పెట్టాను.
నా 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 ప్లీజ్
మంచిని కాదు, ఆగు.
అన్న వెళ్ళిపోతాం, మాట్లాడుతున్నాం. మెల్ల పోతే అయిపోతుందా స్వామి?
బండి పక్క పెట్టి
నువ్వే చెప్పన్నా, ఏదో ఒకటి పోతుండే, మెల్ల పోతే అయిపోతుండే.
నా నా అన్న, నేను నీతో మాట్లాడుతున్నా అని చెప్తున్నా అన్న.
అన్నా, బండి పక్క పెట్టి మాట్లాడాను. పెడతారా భయ్? పక్క పెడతారా? బండి పక్క పెడతారా? బండి పక్క
ఆగా, నేను తీస్తా.
మేము పెడతామన్నా, మేము పెడతాం,
ఆ బండి, అరే ఆ బండి ఏర్పు, ఆ బండి పక్కకు.
ట్రాఫిక్ క్లియర్ చేయ ఫస్ట్.
ఏందన్నా అంతసేపు బతిమాడుతుంటే ఇట్లా చేస్తున్నా ఏందన్నా?
ఏందన్నా నాకు అర్థం కాదు, ఎవరి గురించి ఇదంతా?
ఆ బండి
ఎవరికన్నా ఏమైనా అయితే ఏంది?
సారీ చెప్తున్నాం కదన్నా, చెప్పకపోతే తప్పు మాదని ఒప్పుకుంటున్నాం కదా మేము.
మొన్ననే ఒక చిన్న పిల్ల, ఒక బాబుకి పాపకి యాక్సిడెంట్ అయింది కావేరీ కంపెనీ దగ్గర.
అవన్నీ
మెల్లగానే వస్తుంది కదా.
మెల్ల పోతే అయిపోతుంది. చెప్పన్నా, ఏం చేద్దాము? ఏదైనా పనిష్మెంట్ ఏదో ఈయన క్లియర్ చేసేసి అయిపోతుంది.
ఏమి
పోలీసు వాళ్ళు తీసుకెళ్ళొద్దు.
కొడతావు, కొట్టు.
కొట్టాలంటే ఒక నిమిషం కాదు, నన్ను వచ్చేదాకా కూడా ఫస్ట్ ఆనే ఆపి కొడుతుండి, వచ్చి మాట్లాడకపోతుండి.
అట్లా కనిపించిందేమో.
అవును, పజారన్న బండి పక్క పెట్టాను బండి.
ఆగు, ఆ చిన్న బండి ఆగు, అది ఆగు, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా,
బండి పక్క పెట్టాను.
స్వామి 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 స్వామి, మెల్ల ఓర్రి అని చెప్తున్నాం మేము.
నేను చెప్తా. అదే నేను ఏమంటున్నా స్వామి, స్వామి నేను ఏమంటున్నా, ఇగో నేను ఒకటే,
అటు మెల్ల పోమ్మని చెప్తున్నాం మేము.
పజారన్న నువ్వు
ఆగు, అరే ఆగు,
స్వామి ఒక్క నిమిషం.
నేను నప్తా స్వామి.
పజారన్న.
ఆగు, బండి సరే వద్దులే, నేనే పెట్టిస్తాను. జరగా, ఆడ ముందట మాట్లాడదాం, ముందట మాట్లాడదాం.
అటు సైడ్ పెట్టు,
ఇంతమంది రోడ్డు ట్రాఫిక్
ఇలా సైడ్ పెట్టు స్వామి.
ఆగు, అటే అటే పెడతా ముందట.
కావాలని చేసిన కాదు తమ్ముడు, కావాలని కాదు.
అదే సరే, ఆ పిల్లోనికి ఏమైంది, ఇట్లే తీసుకోరు కదా, అయిపోతుంది అంటున్నా.
ఏం కాలేదన్నా, ఏం ఇస్తావన్నా?
ఎంత కావాలా, ఎంత కావాలా, ఎంత కావాలా అయిపో. అరే ఏమి ఇస్తారా అన్న, కావాల్సింది చేస్తారా అన్న?
నేను నీకు ఇచ్చేస్తా.
ఇప్పుడు పైసల కోసం ఆపినా
బండి వాడు పైసల కోసం
పైసల గురించి కాదు, ఆ పోరోనికి ఇచ్చేయమంటారుగా.
అవసరం లేదు, పైసలు ఎందుకు?
కాదు, ప్రాణం పోతే ఏం స్వామి?
ప్రాణంది కాదన్నా, నేనేం గుద్దిరా అన్నావు, నేను గుద్దితే చెప్పండి, గుద్దినా మా స్వామి మీరు చెప్పండి.
అటు కాకన్నా అదే నాకు అర్థం కాదు, కానీ ఏం మాట్లాడుతుంది? అవునా, నీకు మెచ్యూరుండి మాట్లాడుతున్నా లేదా?
గొడవలు వద్దాను అన్నా, వద్దు గొడవలు వద్దు. మాట్లాడదాం ఏమన్నా ఉంటే పోలీసు వాళ్ళని పిలిపిస్తా అన్నారు ఏమన్నా అన్న? ఇగో కొట్లాటలు గిట్లాటలు గిట్లాటలు వద్దు
ఆగు, అరే ఇగో సరే సరే, ఇగో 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 ఇంకో మాట చెప్తా. ఇగో ఇనో ఇనో అన్నా అన్నా
అన్నా, ఇగో జరా. అన్నా ప్లీజ్, అన్నా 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 ఇగో
అన్నా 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 అవునా?
అన్న. ఇగో అన్న అన్న మేము కొట్లాడుకోనికే రాలేడికి, అర్థమవుతుందా?
సరే అన్నా, ఇగో ఇగో నేను ఒక మాట చెప్తున్నా.
మాకు ఆ షోకులు లేవు స్వామి.
ఇగో అయ్యి మీరు ఓన్ అటు వెళ్ళిపో.
ఇగో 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 సారీ చెప్పేసి ఇగో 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 స్వామి అన్న అన్న స్వామి అన్న ఏడికి కూడా అన్న అన్న ఏడికి పోడు
నేను కాదన్నా, నా మాట ఇను అన్న. వాళ్ళు వస్తున్నారు అన్నారు కదా, వాళ్ళు వచ్చేదాకా ఆగుదాం, వాళ్ళు వచ్చేదాకా ఆగుదాం, అప్పుడు దాకా మీద ఊకండి ఆగండి.
రాని రాని వాడు రాని హాస్పిటల్ పోతున్నట, హాస్పిటల్ పోయి ఇక అన్ని తీసుకొని వస్తా.
ఏడికి కూడా ఈయనే ఉంటాడు. హాస్పిటల్ పోయేంత దెబ్బ తాకిందా?
ఏందన్నా గుద్దంది హాస్పిటల్ ఎందుకు పోతారన్నా?
పోతారా?
ఏదో కావాలని
గుద్దిరా అన్నా, గుద్దిరా హాస్పిటల్.
ఆ స్పీడ్ కి కింద పడిపోయాడు.
అవన్నా మా బండి తాకిందా? దాకానే పోతామంటున్నా.
ఎర్రా వాడు ఎర్రా ఎటు పోయిండ్రా వాని గుంజకరా పోరా.
అరే ఏడికి
గుంజకరా.
అరే అరే మాట్లాడుతున్నాము.
ఏందన్నా ఇంత తమాషా చేస్తున్నావు? ఏం కాని దానికి
ఏం బండి ఏం చేయలే, ఉట్టిగానే అది గుద్దిరని చెప్పి.
అరే ఏదైనా ఉంటే మాట్లాడేసి వెళ్ళిపోదాం రా. మీరు ఏంది ఊర్లలో మరీ
ఏమైందన్నా? ఏమైంది అన్నా? ఒక్క నిమిషం వెనక కదా అన్నా.
ఏం చెప్పదానికి
పోతున్నాడు
ఇప్పుడు అసలు ఏం కాలే అన్న, ఏం కాని ఇంత పెద్ద చేస్తున్నా.
అసలు ఏం కాలేనా ఇదైతే.
ఏం కాలే.
నువ్వు ఆగర్చా, నువ్వు ఆగు.
ఆ బండి
కొట్టడానికి వస్తున్నారు కరెక్టేనా? అట్లనే వస్తారా మీరు?
అన్న అట్లా మీదికి రావద్దన్న, ఏదన్నా మాట్లాడు
మీరికి ఏమైనా ఉంటే ఎవరైనా పిలిచి మాట్లాడండి. మీరు మాట్లాడడానికి రాకపోతే రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని మాట్లాడకు.
మాట్లాడు బ్రదర్, మాట్లాడు
మళ్ళీ రెస్పెక్ట్ ఏనా కొట్టడము? ఎవరైనా ఉంటే పిలిచి మాట్లాడు, పిలిచి మాట్లాడు.
అరే వీళ్ళు కొడుతున్నారా? ఎవర్రా?
మీదికి పోయి చేతులు వేస్తే ఊరుకో మేము. మీదికి పోయి చేతులు వేస్తే ఊరుకో. మాట్లాడు నువ్వు కావాలంటే ఏం మాట్లాడతావు? మాట్లాడారు, ఏం మాట్లాడతావు?
ఏమన్నా నాని
యాక్చువల్లీ
ఏందన్నా ఇది ఇంత ఊరంతా వచ్చిందన్నా?
నేను ఈ లొకేషన్
కాదన్నా, ఇంత దూరం కూడా వచ్చి నువ్వు ఇదే ఉల్లు బనాయించేసిరా నేను.
అది కాదు, నేను ఆడ టిఫిన్ చేసినప్పుడు అన్న నాకు గుర్తుపట్టాడు. ఆడ నేను ఇందాక టిఫిన్ చేస్తున్నా ఆంటీ దగ్గర.
నా మీద ఎందుకన్నా ఇవన్నీ?
అరే నీ మీద నీదే బండి కదా, నువ్వు ధూమ్ 4 గా.
ఆరు బండ్లు ఉన్నాయి అన్న ఈడ.
అవన్నీ కాదు, వీళ్ళది ఎట్లా అనిపించింది?
నా భయమైందన్న, ఊరంతా వచ్చేస్తుందన్న.
అలా కొన్ని జాగాలలో మెల్లగా మాట్లాడాలి.
మెల్లగానే అన్న, మెల్లగానే.
అరే ఇది ఒకటి మంచి మెసేజ్, ఊర్లో కొంచెం బండ్లు మెల్లగా నడపాలని అని చెప్పి ఒక చిన్న.
అయితే యాక్చువల్లీ ఏమైందంటే ఒక 2 డేస్ బ్యాక్ ఇట్లా రైడర్ వచ్చి ఒక గుద్దేసిపోయాడు బీహార్ వాళ్ళు చనిపోయారు. ఇంకో చిన్న పిల్లగాని కూడా మనం ప్లాన్ అని లేకుంటే వీళ్ళు కట్టుకుంటే వరకు బ్యాలెన్స్ సైడ్ ఇద్దాం వరకు వీడు కూడా యాక్సిడెంట్ అయింది. ఇది చిన్న మెసేజ్ అన్న నీ తరపున అన్న ఫోన్ అన్న కలిసిండు, అన్న చిన్న మెసేజ్ చేద్దాం అంటే
అరే మీకు అంతా తెలియదు, అవే మనకు అందరు గుర్తుపడతారని ఎంత మందిలో ఒక్కడైనా గుర్తుపట్టారా?
గుర్తుపట్టుడు కదన్నా అన్న, నలుగురితో చేస్తే ఓకే అన్న, సగం ఊరు ఉన్నట్టుంది ఈడ. చూడు మొత్తం ఓవర్ చూడండి ఎట్లా అంతమంది అన్న.
మొత్తం. సో గైస్ మనం ఏడున్నా మన ఎక్స్ట్రీమ్ ప్రాంక్ ఉంటుంది అనమాట. సో మెయిన్ అన్న పంతులు అనమాట. సో ఇందాక నేను టిఫిన్ చేస్తున్నప్పుడు అన్న కలిసేయడం
ఇంత డౌట్ రాలే అన్న.
డౌట్ మళ్ళీ అట్లా క్రియేటివిటీ అన్నలో ఒక యాక్టర్ ఉన్నాడు.
అది ఉంటే మాట్లాడి
అరే నువ్వు మంచిగా చేసినావు, మంచిగా చేసినావు.
సామిగాడు.